హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్టేట్ సిలబస్ दसवीं कक्षा के पहला पाठ बरसते बादल पढ़ेंगे। बरसते बादल कविता के कवि सुमित्रानंदन पंत। बरसते बादल एक कविता पाठ అండి, కవితా పాఠ है। కవితా పాఠ రచించినటువంటి కవి సుమిత్రానందన్ పంత్ జీ. మనం పాఠంలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాదు నా ఫర్దర్ వీడియోస్ కూడా మీకు చేరడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పాఠంలోకి వెళ్దామా? ఉన్ముఖీకరణ్ అంటే ప్రస్తుతీకరణం. క్యా గాతి హో కిసే బులాతి బతలా దో కోయల్ రాణి, ప్యాసీ ధరతి దేఖ్ మాంగతి హో క్యా మేఘోం సే పానీ. ఇక్కడ మనకి బరస్తే బాదల్ మేఘాల గురించిన పాఠం కాబట్టి ప్రస్తుతీకరణము అంటే ఉన్ముఖీకరణలో మనకి మేఘాల గురించి పరిచయం ఇవ్వడం జరిగింది. క్యా గాతి హో, ఏం పాడుతున్నావు, కిసే బులాతి ఎవరిని పిలుస్తున్నావు, బతలాదో కోయల్ రాణి, కోయల్ రాణి చెప్పు ఎవరిని పిలుస్తున్నావు, ఏం పాడుతున్నావు. ప్యాసీ ధరతి దాహంతో ఉన్నటువంటి భూమిని, దేఖ్ అంటే చూసి, దాహంతో ఉన్న భూమిని చూసి, మాంగ్తి అంటే మాంగన కోరడం, కోరుతున్నావా. హోక్యా మేఘోంసే పానీ, మేఘోంసే మేఘాల నుండి, మేఘాల నుండి ఏం కోరుతోంది, పానీ. దాహంతో ఉండేటువంటి భూమిని చూసి మేఘాల నుంచి నీటిని కోరుతున్నావా అని ఎవరిని అడుగుతున్నారు ఇక్కడ? కోయల్ రాణిని అడుగుతున్నారు ప్రస్తుతీకరణలో పరిచయంలో మనకి. దీనికి సంబంధించిన ప్రశ్న చూద్దాం. మీఠే గీత్ కౌన్ గాతి హై. మీఠే గీత్ తీయని పాట, చక్కని పాట ఎవరు పాడుతున్నారు ఇక్కడ? మీఠే గీత్ కోయల్ గాతి హై. కౌన్ అంటే ఎవరు, కౌన్ అంటే ఎవరు, ఎవరు పాడుతున్నారు ఇక్కడ? కోయల్. ఎవరు పాడుతున్నారు? కోయల్ గాతి హై. ప్యాసీ ధరతి పానీ కిస్సే మాంగ్తీ హై. ప్యాసీ ధరతి దాహంతో ఉన్నటువంటి భూమి, పానీ నీటిని, కిస్సే ఎవరి నుండి, మాంగ్న అంటే కోరడం. దాహంతో ఉన్న భూమి నీటిని ఎవరిని ఎవరిని కోరుతోంది? నీటినిమ్మని ఎవరి నుండి? మేఘోంసే యా బాదలోంసే, ప్యాసీ ధరతి పానీ మేఘోం సే మాంగతీ హై. బాదల్ ప్రకృతికి శోభ బడాతే హై కైసే? బాదల్ అంటే మేఘాలు, ప్రకృతికి శోభ బడాతే హై ప్రకృతి యొక్క శోభను పెంచుతాయి. బడాన అంటే పెంచడం. ఏ విధంగా? बादल प्रकृति की शोभा कैसे बढ़ाते हैं? बादलों के कारण वर्षा होती है, वर्षा के कारण पेड़ पौधे बहुत सुंदर పైదా హోతే హై. అంటే ప్రకృతి వర్షం కారణంగా చాలా చక్కగా వర్షం రావడం వల్ల మొక్కలు చెట్లు కూడా చిగిర్చి చాలా అందంగా మనకి కనిపిస్తాయి. ఆ విధంగా బాదల్ ప్రకృతికి శోభ బడాతే హై. ఉద్దేశ్, ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం ఏమిటి? प्रकृति के प्रति काव्य रचनाओं के प्रोत्साहन के साथ साथ सौंदर्य बोध कराना, मनोरंजन की भावना जगाना और प्रकृति संरक्षण के लिए प्रेरित करना इसका उद्देश्य है। प्रकृति के प्रति काव्य रचनाओं के प्रोत्साहन के साथ साथ ప్రకృతి పట్ల కావ్య రచనలను ప్రోత్సహించడంతో పాటు సౌందర్య బోధ కరానా మనకి సౌందర్య బోధిని సౌందర్యానుభూతిని అందించడము, మనోరంజన్కి భావన జగాన, మనోరంజన్ అంటే ఎంటర్టైన్మెంట్ అని వినోదపు భావనను మనలో మేలుకొలపడము, జగాన అంటే మేలుకొలపడం. और ప్రకృతి సంరక్షణ కే లియే ప్రేరిత కన్నా అంటే మనం ప్రకృతిని ఏ విధంగా సంరక్షించాలి, ఏ విధంగా కాపాడాలి అనేటువంటి విషయంలో మనల్ని ప్రేరేపించడం అంటే మనలో ప్రేరణ తీసుకురావడము దీని యొక్క ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశ్యము. విధా విశేష్ అంటే విభాగ విశేషం ఏంటి? బరస్తే బాదల్ కవితా పాఠ్ హై. బరస్తే బాదల్ అనేది ఒక కవితా పాఠ్. కవిత భావనాओं को ఉదాత్ బనానే కే సాత్ సాత్ అంటే కవిత భావనలను అలవాటు చేయడంతో పాటుగా సౌందర్యబోధ को भी సజాతి సంవార్తి హై. సౌందర్యానుభూతిని కూడా ఇది చక్కగా సజాతి సంవార్తి, సజాన అంటే అలంకరించుకోవడం, సజానా సంవారణ అంటే సౌందర్యానుభూతిని కూడా కవితా పాఠము అలంకరించుకుని ఉంటుంది. ప్రస్తుత కవిత నాద్ ధ్వని కే సాత్ గే యోగ్య హై. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి కవిత పాడడానికి యోగ్యమైనటువంటి కవిత. ఇస్మే అనుప్రాస్ కా సుందర ప్రయోగ్ హై. ఇందులో అనుప్రాసాలంకారము చక్కగా వర్ణించబడి ఉంది. సుందరమైన ప్రయోగం చేశారు అనుప్రాసాలంకారం యొక్క సుందర ప్రయోగం. అనుప్రాసాలంకారం అంటే ఏంటి? ఒక వాక్యంలో ఒకే శబ్దము లేదా ఒకే అక్షరము తిరిగి మళ్ళీ మళ్ళీ రావడాన్ని అనుప్రాసాలంకారము అంటారనమాట. చివర ప్రాస కుదురుతుందన్నమాట.
కవి పరిచయ్. प्रकृति के बेजोड़ कवि माने जाने वाले सुमित्रानंदन पंत का जन्म सन उन्नीस सौ में अल्मोड़ा में हुआ। साहित्य लेखन के लिए इन्हें साहित्य अकादमी, सोवियत रूस और ज्ञानपीठ पुरस्कार दिया गया। इनकी प्रमुख रचनाएं वीणा, ग्रंथि, पल्लव, गुंजन, युगांत, ग्राम्य, स्वर्ण किरण, कला और बूढ़ा चांद तथा चिदम्बरा आदि। इनका निधन सन उन्नीस सौ सतहत्तर में हुआ। ప్రకృతికే బేజోడ్ కవి, బేజోడ్ అంటే సాటి లేని తిరుగులేని కవి ఎవరైతే ఉన్నారో ఎవరైనా సుమిత్రానందన్ పంత్జీ. సుమిత్రానందన్ పంత్జీ కా జన్మ, జన్మ అంటే పుట్టుక. ఆయన ఎప్పుడు జన్మించారు? ఉన్నీస్ సౌ అంటే పంతొమ్మిది వందల సంవత్సరంలో ఈయన అల్మోడాలో జన్మించారు. సాహిత్య లేఖన్ కే లియే అంటే ఈయన సాహిత్యాన్ని రచించడం వల్ల ఈయనకి సాహిత్య అకాడమీ, సోవియట్ రూస్ ఔర్ జ్ఞానపీఠ్ పురస్కార్ ఈ అవార్డ్స్ ఈయనకి వచ్చాయి. ఇన్కి ప్రముఖ రచనాయే, ఈయన రచన రాసినటువంటి రచనల్లో చాలా ముఖ్యమైనవి వీణ, గ్రంథి, పల్లవ్, గుంజన్, యుగాంత్, గ్రామ్య, స్వర్ణ కిరణ్, కళా ఔర్ బూఢా చాంద్ తథా చిదంబర ఆది. ఆది అంటే మొదలైనవి. చిదంబర రచనకి ఈయనకి జ్ఞానపీఠ పురస్కారము లభించింది. జ్ఞానపీఠ పురస్కారం దేనికి లభించింది? ఏ రచనకు? చిదంబర. చిదంబర రచనకి జ్ఞానపీఠ పురస్కారం లభించింది. ఇంకా నిధన్ సన్ ఉన్నీస్ సौ సతహత్తర్ మే హువా. ఈయన నిధన్ మీన్స్ మృత్యు. ఎప్పుడు స్వర్గస్థులయ్యారు ఈయన? పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో ఈయన స్వర్గస్థులయ్యారు. విషయ ప్రవేశ్. वर्षा ऋतु हमेशा से सबकी प्रिय ऋतु रही है. వర్ష ఋతువు హమేషా సే ఎల్లప్పుడూ కూడా సబ్కి అందరికీ కూడా ప్రియ ఋతువు, చాలా ఇష్టమైన ఋతువు వర్ష ఋతువు. ఎందుకంటే చక్కగా వర్షంలో ఆడుకోవచ్చు, తిరగచ్చు, మనం వర్షంలో తడిసి ఆనందాన్ని ఆస్వాదించవచ్చు. वर्षा के समय प्रकृति की सुंदरता देखने लायक होती है. వర్షాకే సమయ వర్షం సమయంలో ప్రకృతికి సుందరత, ప్రకృతి యొక్క సుందరత అంటే అందము, దేఖ్నే చూడడానికి, లాయక్ హోనా అంటే ఆకర్షణీయముగా ఉంటుంది. ప్రకృతి యొక్క సౌందర్యం ఎలా ఉంటుంది? చాలా ఆకర్షణీయంగా, చక్కగా ఎక్కడికక్కడ చెట్లన్నీ చిగిర్చి పూలతోనూ కాయలతోనూ చాలా అందముగా మనకి కనిపిస్తుంది. వేసవకాలంలో చెట్లన్నీ ఎండిపోయి ఉంటాయి. తర్వాత వర్షాకాలంలో చెట్లు చిగిర్చడం వల్ల చాలా ప్రకృతి ఎంతో అందంగా కనిపిస్తుంది. पेड़ पौधे, पशु पक्षी, मनुष्य और यहाँ तक कि धरती भी खुशी से झूम उठती है.
పేడ్ పౌధే మొక్కలు చెట్లు, పశుపక్షి పశువులు పక్షులు, మనుష్య మనుషులు, ఔర్ యహా తక్ కి ధరతి భీ ఇక్కడ ఉండేటువంటి భూమి కూడా ఖుషీసే చాలా ఆనందంతో జూమ్ ఉఠ్తీ హై ఎగిరి గంతేస్తుందంటే నాట్యం చేస్తుంది, ఊగిపోతుందిట. జూమ్ ఉఠన అంటే ఊగిపోవడం. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు, మనుషులు, పశువులు, పక్షులు ఆనందంతో ఊగిపోతారనమాట. అమ్మా వర్షం ఎప్పుడు పడుతుంది, వర్షాకాలం ఎప్పుడు వస్తుందా అని చూస్తారనమాట. ఇసి సౌందర్య కా వర్ణన్ యహా ప్రస్తుత్ కియా గయా హై. ఈ వర్ష ఋతువు యొక్క సౌందర్యం యొక్క వర్ణన ఇక్కడ మనకి సుమిత్రానందన్ పంత్జీ గారి ఈ కవితలో మనకి చెప్పడం జరిగింది. కవిత చూద్దాం. झम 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 मेघ बरसते हैं सावन के, छम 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 गिरती बूंदें तरुओं से छनके, चम चम छिपी जली चमक रही रे उर मेघन के, थम थम दिन के तम में सपने जगते मन के, दादुर टर टर करते झिल्ली बजती झन झन, म्याऊ म्याऊ रे मोर पीऊ पीऊ चातक के गन, उड़ते सोनु बालक आध सुख से कर क्रंदन, घुमड़ घुमड़ गिर मेघ गगन में भरते गर्जन, रिमझिम रिमझिम क्या कुछ कहते बूंदों के स्वर, रोम सिहर उठते छूते वे भीतर अंतर, धाराओं पर धारा एम झरती धरती पर, रज के कण कण में तृण तृण को पुलकावली थर, पकड़वार की धार झूलता है मेरा मन, आओ रे सब मुझे घेर कर गाओ सावन, इंद्रधनुष के झूले में झूले मिल सब जन, फिर फिर आए जीवन में सावन मन भावन।